సంగారెడ్డి జిల్లా పుల్కల్ నాందేడ్ అకోలా నూట అరవై ఒక జాతీయ రహదారిపై అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం లారీని పట్టుకున్న పోలీసులు. హైదరాబాద్ నుండి నాందేడ్కు తరలిస్తూ ఉండగా పట్టుకున్న పోలీసులు. సుమారు ఇరవై ఐదు టన్నుల బియ్యం లారీని అదుపులోకి తీసుకుని పుల్కల్ స్టేషన్కు తరలింపు.
సమాచారం మేరకు మన హైదరాబాద్ నుంచి నాందేడ్ నాందేడ్ పోతుందని ఒక vehicle A twenty six A D twenty one zero seven Tata బండి పోతుందని మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే పుల్కల్ వాళ్ళకు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాము. వాళ్ళు తాటిదానపల్లి చెక్ పోస్ట్ దాటిన తర్వాత వెహికల్ ఆఫ్ చేసి పట్టుకున్నారు. అందులో అందాజా రెండు వందల యాభై క్వింటాలు ఉండొచ్చు అని సుమారుగా కాంటేసిన తర్వాత కరెక్ట్ ఫిగర్ మాకు వస్తుంది. Vigilance and enforcement team Hyderabad, Aditya rice mill Sirpur. ఎక్కడ ప్లేస్ లేదు కాబట్టి రైస్ మిల్లో లోడ్ చేసి పై అధికారుల ఆదేశం ప్రకారం అక్కడ షిఫ్ట్ చేస్తాం.